BEL TV NEWSకి స్వాగతం. అసెంబ్లీలో నేడు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య నీటి సమస్యపై మాట్లాడారు. గ్రామంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు లేకపోవడం వల్ల నీటి ఎద్దడి ఎక్కువైందన్నారు. మన ప్రభుత్వంలో సమ్మర్ యాక్షన్ ప్లాన్లో విలేజ్ సెక్రటరీలకు కొన్ని నిధులు ఇవ్వాలని, దీని ద్వారా మంచినీటి ఎద్దడి తీరుతుందన్నారు. గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు మంజూరు చేయాలని కోరారు. నీటి ఎద్దడి కోసం తగిన చర్యలు తీసుకోవాలన్నారు. భక్తులు ఎక్కువగా వచ్చే ప్రాంతం కావున నీటి సమస్యను పరిష్కరించాలన్నారు. మిషన్ భగీరథ కోసం 210 కోట్లతో మిషన్ భగీరథ పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందని, ఈ పనులను తొందరగా ప్రారంభించాలని ఈ సందర్భంగా కోరారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు గ్రామాలలో ఈ సర్పంచులు, ఎంపీటీసీ లేకపోవడం వల్ల గ్రామాలలో నీటి ఎద్దడి ఎక్కువ స్టార్ట్ అయింది అధ్యక్ష. మన ప్రభుత్వం ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో సెక్రటరీలకు కొంత నిధులు ఇస్తే గ్రామాలలో మంచినీటి ఎద్దడి తీరుతుందని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది అధ్యక్ష. సెక్రటరీల మీద ఎక్కువ భారం పడుతుంది, మేము ఇప్పటికే చేయలేకపోతున్నామని చెప్పి సెక్రటరీలు అంటున్నారు. అదేవిధంగా గ్రామాలలో గ్రామ సిబ్బంది కానీ గ్రామ పంచాయతీ వర్కర్లకు కూడా జీతాలు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అధ్యక్ష, మన ప్రభుత్వం నుంచి వాళ్లకు జీతాలు తొందరగా మంజూరు చేసి ఈ నీటి ఎద్దడి విషయంలో కొంచెం తగు చర్యలు తీసుకోవాలి. ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో కొద్దిగా నిధులు కేటాయిస్తే మంచినీటి ఎద్దడి పోతుంది. ముఖ్యంగా మా ప్రాంతం నీటి ఎద్దడి ఉంది కాబట్టి ఎక్కువ ఫిలిం సిటీ భక్తులు ఎక్కువ వస్తారు. మిషన్ భగీరథ ఇప్పటికే మా తన ఎక్కువ షార్టేజ్ ఉంది అధ్యక్ష. మిషన్ భగీరథ కోసం కూడా మంత్రి గారు 210 కోట్లు ఇచ్చినా ఇంకా పని పూర్తి కాలే కాబట్టి దయచేసి సమ్మర్ యాక్షన్ ప్లాన్లో ఎక్కువ నిధులు కేటాయించాలి. ఇంకొక విషయం అధ్యక్ష, మా వైద్యం
మంత్రి గారు
గౌరవ సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
మనోహర్ రెడ్డి గారు.